అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష నాకు అవకాశం కల్పించినందుకు టూరిజం వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయ సన్నిధిలో పెంపొందించుకోవడానికి చక్కటి అవకాశాలని అధ్యక్ష ఇటీవల ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దేవాదాయ శాఖ మాజీలు కూడా సురేఖ మేడం గారు ఉన్నారు సుమారు నూట యాభై కోట్ల రూపాయలు వెచ్చించి మా జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ మంత్రులు పెద్దలు శ్రీధరబాబు గారు సహకారం అదేవిధంగా పొన్న ప్రభాకర్ గారు ఆ రోజు విప్గా ప్రస్తుతం అంటూ లక్ష్మణ్ కుమార్ గారు మంత్రిగా ఉన్నారు దక్షిణ కాశీగా పేరుగాంచిన వేమనాడ శ్రీ రాజరా ఆలయానికి నూట యాభై కోట్ల రూపాయలు వెచ్చించుకొని ఆలయాన్ని విస్తరించే కార్యక్రమం ఊపందుకుంటున్నది మీరు చూసుంటారు అధ్యక్ష ప్రతి శుక్ర శని ఆది సోమ ఈ నాలుగు రోజులు వరుసగా యాభై వేల పైన సుమారైతే లక్ష వరకు కూడా భక్తులు వచ్చి స్వామివారి దర్శించుకుంటా ఉన్నారు ఈ క్రమంలో వేములవర్లో పర్యాటక రంగాన్ని ఆకర్షణీయంగా తీర్చిదిద్దడానికి టూరిజం శాఖ ద్వారా గౌరవ మంత్రుల ద్వారా చక్కటి అవకాశాలని వాటిని ఉపయోగించి మాకు టూరిజం శాఖ ద్వారా నిధులు విడుదల చేయాలని చెప్పినటువంటి అంశాన్ని సందర్భం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను అధ్యక్ష ప్రధానంగా గుడి చెరువులోనే ఓ బోటు సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకున్నట్టయితే వచ్చేటువంటి భక్తులకు చాలా సౌకర్యంగా ఉంటుంది అధ్యక్ష గుడి చెరువు కూడా చాలా పెద్దగా ఉండేటువంటి సందర్భం ఇటీవల సంబంధిత అధికారులు కూడా నేను దృష్టి తీసుకొని పోవడం జరిగింది అదేవిధంగా నాంపల్లి గుట్ట వేముల రాజన్న ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి వాటిపైకి ఆ నాంపల్లి లక్ష్మీ గుట్టపైకి రోప్ వే ద్వారా ఒకవేళ మనం ఏర్పాటు చేసినట్టయితే ప్రయాణికులకు ఆకర్షణీయంగా ఉండి అక్కడికి పోవడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా నాంపెల్లి గుట్ట ఎత్తు ప్రదేశాలు ఉంది కాబట్టి ఒక ఎయిర్ క్రాఫ్ట్ను కూడా అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో చెప్పడం జరిగింది ఆ ఎయిర్ క్రాఫ్ట్ను కూడా మనం ఏర్పాటు చేసుకున్నట్టయితే ఈ రోప్వే కూడా ఏర్పాటు చేసుకున్నైతే వచ్చేటట్టు పర్యాటకులకు మరి చక్కటి ఆకర్షణీయ ప్రాంతంగా ఉంటుందనేటువంటి మాట మీ ఈ సందర్భంగా తెలియజేస్తూ పక్కనే మిడ్ మానే డ్యామ్ వచ్చింది అధ్యక్ష మిడ్ మానే డ్యామ్లో కూడా బోట్ సౌకర్యం కల్పించుకోవడానికి చక్కటి అవకాశాలున్నాయి ఇప్పటికీ ఒక బోట్ ఉన్నది సిరిసిల్ దగ్గర నిరుపయోగంగా ఉంది ఆ బోటుతో పాటు మరో విధంగా బోట్ ఇచ్చి మిడ్ మార్ని కూడా మరి బోట్ సౌకర్యాన్ని కల్పించినట్టయితే వేముల రాజన్న వచ్చే భక్తులకు ఆ ప్రాంతాలకు పోయినప్పుడు పోవడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా వేములవాడలో దేవస్థానం సంబంధించిన స్థలాన్ని హరిత హోటల్ లీజ్గా ఇవ్వడం జరిగింది హరిత హోటల్ నిర్మాణం జరిగింది కానీ అది సరైనట్టు నిర్వహణ లేకపోవడం వల్ల హరిత హోటల్లోకి ఎవరు కూడా ఎక్కువగా పోతలేరు కాబట్టి హరిత హోటల్ వెంటనే మరి నూతన ప్రామాణికంగా నిర్మాణంలో అదనపు సౌకర్యాలు ఏర్పాటు చేసుకొని భక్తులకు నూతనంగా అందుబాటులోకి తీసుకొని రావాలని సందర్భంగా కోరుతూ సిరిసిల్ల జిల్లా కేంద్రంలో రవితా హోటల్ నిర్మాణం నైంటీ పర్సెంట్ పూర్తయింది మరో టెన్ పర్సెంట్ పూర్తయినట్టయితే జిల్లా కేంద్రానికి వచ్చేటువంటి వారికి కానీ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో వచ్చేటువంటి ప్రముఖులతో పాటు వ్యయంలో రాజన్న వరకు కూడా అది చక్కగా ఉపయోగంలోకి తీసుకోవడానికి కోసం ఒక అవకాశం ఉంటుంది కాబట్టి మీరు వెంటనే దీనిపైన సంబంధిత అధికారులతోటి మరి నివేదికలు తెప్పించుకొని వీటిని పూర్తి చేయించాల్సిన బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా ఈ సభ ద్వారా కోరుతూ నియోజకవర్గంలో వేల రాజన్న ఆలయానికి అతి సమీపంలో కూడా అనేక పర్యాటక రంగంగా గుర్తించబడినటువంటి కొన్ని అధ్యక్ష ఒకటేమో నాగారం సీతారామచంద్రస్వామి ఆలయం ఉంది మామిడిపెళ్ళి సీతారామచంద్రస్వామి ఆలయం ఉంది సనువులో శ్రీ గోవిందస్వామి ఆలయం ఉంది పోతారులో లొంక రామన్ ఉంది రుద్రులు శ్రీ లక్ష్మణ్య స్వామి ఆలయం ఈ విధంగా గుట్టలపైన వెలిసినటువంటి ప్రాంతాలు కూడా ఇంకా అనేక ప్రాంతాల్లో కూడా మరి చక్కటి అవకాశాలున్నాయి కాబట్టి టూరిస్ట్ శాఖ ద్వారా వేములవాడ రాజన్న ఆలయాన్ని కేంద్రంగా చేసుకొని ఒక హబ్గా మార్చుకొని వీటన్నిటి కూడా మనం అభివృద్ధి పత్రలోకి తీసుకొని పోయినట్టయితే రాజన్న సమయంలోకి వచ్చే భక్తుడు ఒక రోజు ఉండడానికి అవకాశం ఉంటుంది ఆ తదుపరి మరి వారికి చక్కటి ఏర్పాటును కూడా మనం ప్రభుత్వ పక్షాన్ని చేసిన వాళ్ళు అవుతాం కాబట్టి ఎందుకంటున్నట్టు అధ్యక్ష అక్కడ ఆలయాన్ని అన్ని రంగాల్లో కూడా సర్వంగా శుద్ధంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి భక్తుల సంఖ్య పెరుగుతున్నటువంటి క్రమంలో ఇలాంటి ఏర్పాటు కూడా పర్యాటక రంగంలో తీసుకోవాల్సిన అవసరం ఉందనే మాటని సందర్భంగా నేను తెలియస్తూ మరి పెద్దలు టూరిజం శాఖ మార్చులు ఈ ఇద్దరు వ్యక్తిగతంగా కలిసినప్పుడు కూడా జుబిలీ ఎన్నికల్లో మీతో పాటు ప్రయాణం చేసేటువంటి అవకాశం వచ్చినప్పుడు కూడా నేను మీకు విజ్ఞప్తి చేయడం జరిగింది వీటికి వెంటనే నిధులు మంజూరు చేసి వీర రాజన్న ఆలయానికి సంబంధించిన భక్తులకు తగిన ఏర్పాటు చేస్తారని చెప్పని నేను భావిస్తాను